ఫ్రెండ్స్ కాలేజీ నుంచి వస్తా తడిచి వచ్చాడని స్నానం చేస్తున్నాడు వర్షంలో.
ఇప్పుడే వచ్చింది కాలేజీ నుంచి.
నేనే వానలో గిన్నెలు కడుక్కుంటున్నాను. మీకు కూడా వర్షం పడుతుందా ఫ్రెండ్స్? ఫుల్ వాన అనమాట. ఏందా ఇసిరేయటం? ఇదిగో కండవా.
ఆగు పోసుకొని
మరి కింద ఇసిరేస్తావు ఎందుకు?
దీంట్లో ఏమో వేసామే, సబ్బు లేదా?
వెనకాల ఉండిద్ది, ఏడ ఎందుకు ఉండిద్ది?
వెనక్కి వెళ్ళాలా?
ఇంక చాలులే చింటూ,
నువ్వు చలికాలం రావాలి, కాలేజీకి వెళ్ళకూడదు.
అసలే ఆయిల్ ఆయిల్ పూసావు పొద్దున, మళ్ళీ స్నానం చేస్తా ఊడిపోయిద్ది. ఇంక చాలేరా. మీకు కూడా వర్షం పడుతుందా ఫ్రెండ్స్?
వర్షం పడలే, రెయిన్ పడుతుంది.
ఇక మార్చుకోనరా,
అడిగి బ్యాగ్ మీద తీసుకుంటా. ఏ తడిచిపోయింది తడిచిపోయింది సోఫాలో ఆడో తడి తడిచిందే అది.
అంతసేపు తడవదులే.
అయ్యా మియా పంజే మిఠాయా అల్లదా పంజే మిఠాయా.
ఏం చేస్తున్నావు చింటూ? చెప్పు, ఏం చేస్తున్నావు?
Oreo milk shake
Oreo milk షేకా? ఏడ చూసావు దీన్ని?
ఓన్గా క్రియేట్
ఓన్గా క్రియేట్ చేస్తున్నావు. ఏమేమి వేస్తున్నా?
ఓరియో బిస్కెట్స్.
ఆ ఓరియో జ్యూసా?
ఇప్పుడు ఒక డైరీ మిల్క్ చాక్లెట్,
మా వాళ్ళకి కూడా చెప్పు, నేర్చుకుంటారు. ఏమేమి వేస్తున్నావు? ఏదో ఓరియో మిల్క్ షేక్ అంటే ఫ్రెండ్స్, ఇదిగోండి ఓరియో బిస్కెట్లు వేసాడు ఇందులో. ఏదో హంగామా చేస్తాడు మా అబ్బాయి ఈరోజు. చూసేసేయండి మీరు కూడా. మీరు ఎప్పుడైనా చేశారా ఫ్రెండ్స్ ఇది? డైరీ మిల్క్ చాక్లెట్ వేస్తున్నాడు
పంచదార.
ఇందులో, పంచదార కూడా వేస్తున్నాడు ఫ్రెండ్స్. ఏందేందో హంగామా చేస్తున్నాడు. మరి ఇది తినొచ్చో తినకూడదో నాకైతే తెలియదు కానీ ఒక ప్యాకెట్ బిస్కెట్ ప్యాకెట్ వేసాడు, ఒక డైరీ మిల్క్ ప్యాకెట్ వేసాడు, నాలుగు స్పూన్ల పంచదార వేసాడు,
ఇప్పుడు పాలు పోసుకోవాలి.
పాలు కూడా పోయాలంట. ఏందో మా అబ్బాయి ఈరోజు వంట ప్రయోగం చేస్తున్నాడు, నా బదులు మా అబ్బాయి చేస్తున్నాడు ఫ్రెండ్స్. రెండు ప్యాకెట్లు పాలు పోతున్నాడు, ఇప్పుడు ఇంకో ప్యాకెట్ వేస్తున్నాడు. ఏందో ఓరియో మిల్క్ షేక్ అంట ఫ్రెండ్స్, మరి తాగొచ్చో లేదో నాకైతే తెలియదు.
మూతేది
ఇప్పుడు మిక్సీ పడుతున్నాడు దాన్ని. రావట్లేదా జారు?
రావట్లేదు,
ఇదిగో ఫ్రెండ్స్ మిక్సీ పట్టేశాడు.
కూలిపోదుగా. ఇప్పుడు ఫెయిల్ అయిపోయింది,
ఏదో ఓరియో మిల్క్ షేక్ అంట ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది.
ఇప్పుడు మిగిలిపోయింది. బ్రో అలా చెప్పాలి ఎలా ఉందో.
తాగి ఎలా ఉందో చెప్పు నాన్న,
ఓన్గా చేసా.
ఎలా ఉంది దేవా? అది ఆపు నాన్న, పాట ఆపు.
ఆపేసారా?
ఎలా ఉందో చూసి చెప్పు. ఓరియో మిల్క్ షేక్ అంటే మీ అన్నయ్య తయారు చేశాడు. బూస్ట్ అయ్యి కొంచెం వెయ్యి పైన డెకరేషన్, కొంచెం వెయ్యి డెకరేషన్కి
మామూలుగానే బాగుంటుంది, మామూలుగానే బాగుంటుంది. ఆగురా.
తాగినా కదా.
ఏపించుకో.
ఇంకొద్దిరా.
చాలే తాగు ముందు.
ముందు అది తాగి ఎలా ఉందో చెప్పు.
సో
బూస్ట్ లేకుండా నువ్వు మాత్రం బూస్ట్ వేసుకొని తాగు.
బటన్ నొక్కకు,
ఇంకా ఉంది కదా జార్లో, పోసుకొచ్చుకో.
బటన్ నొక్కరా.
ఈరోజు మా అబ్బాయి చేసిన వంటకం ఓరియో మిల్క్ షేక్ ఫ్రెండ్స్, మీరు కూడా తయారు చేసుకొని ఎలా ఉందో చెప్పండి. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మా అల్లుడు.
హాయ్.
రేపొద్దు యూట్యూబ్లోకి వచ్చేసే అల్లుడు.
నాకు యూట్యూబ్ ఛానల్.
ఉంది కానీ దానిలో. ఇదిగోండి ఫ్రెండ్స్, భోజనాలు పెళ్ళికి వచ్చాము.
చాలే చాలే చాలే.
నీకెందుకు నాన్న నేను తీస్తే
సేయ్ చెప్పింది నువ్వు నాటకాలు చేయక.
ఫుల్గా చూపిస్తున్నా మా అల్లుడిని రేపొద్దున.
ఇంకా సంబంధాలు వస్తాయి యూట్యూబ్లో నీకు. ఇంకా మీ అల్లుడు నచ్చాడు నిన్ను అడిగారుగా.
పిల్లల్ని చూస్తున్నా. ఏ బావా ఎవరు?
ఏమన్నారు?
పేరు ఏదో
అలాగా తింటున్నాడు నానా.
బ్లాక్ పట్టుకున్నా. దేవా వాడిని పిలువు, వాడిని పిలువు.
హాయ్ అండి, నమస్తే. అందరూ బాగున్నారా? మీరు అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మాకు ఫుల్ వర్షం పడింది ఫ్రెండ్స్. ఇంకా మా అబ్బాయి ఓరియో మిల్క్ షేక్ కూడా చేశాడు చూడండి. ఇగోండి పెళ్ళికి వచ్చామన్నమాట. వరుసకు నాకు తమ్ముడు అవుతాడు. అబ్బాయి పెళ్ళికి వచ్చాము. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్. పెళ్ళిళ్ళు బాగా వస్తున్నాయి.
పిలువు రావని.
మీరు ఎవరి పెళ్ళికైనా వెళ్ళారా ఫ్రెండ్స్? నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఏ చేది చేదించు.
మా పుట్టింటి నుంచి వచ్చిన పెళ్లి ఫంక్షన్ ఫ్రెండ్స్.
ఏ చేది.
ఇగోండి కిల్లీలు రెడీ చేసి పెట్టారు. కిల్లీలు కిల్లి వేసుకుంటారా ఫ్రెండ్స్? మీకు ఇష్టమేనా? స్వీట్ కిల్లి ఇష్టమా, హాట్ కిల్లి ఇష్టమా? ఐస్ క్రీమ్స్ కూడా ఇచ్చారు ఫ్రెండ్స్. ఇక మా అబ్బాయి ఐస్ క్రీమ్ తింటున్నాడు. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు vlog. Keep watching, take care, bye. మరో కొత్త వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను.